Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. నాన్నగాడైతే స్కూల్కి వెళ్ళిపోయింది. మేము ఫస్ట్కి రూమ్ షిఫ్ట్ చేస్తున్నామని గత 2-3 రోజుల నుంచి మేము అనౌన్స్ చేస్తున్నాం కదా. ఆడికి పోయినాక మాకు వడియాలు పెట్టుకోవడానికి కష్టం అవుతుంది. అందుకని చెప్పి మా ఇంటి దగ్గర ఈ ఇంట్లోనే పైన పెడదామని చెప్పేసి ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేసినాము. ఈ ఉన్న 1 వీక్ లోపు ఎన్ని రకాల వడియాలు అయితే అన్ని రకాల వడియాలు పెట్టేసుకుంటాం. ఎందుకంటే ఆడికి పోయినాక బిల్డింగ్ మీద పెడతాం కానీ అటు సైడ్ కొంచెం పావురాలు అవి ఉన్నాయి అనుకో, అంతా గలీజ్ గలీజ్ అయిపోతాయి. అవి వచ్చి పావురాలు వచ్చి అలా తింటాయి, ఇంకా కాళ్ళతోటి మొత్తం తొక్కుతాయి. అది మాకు ఎక్స్పీరియన్స్. మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఎవ్రీ ఇయర్ ఎప్పుడు పెట్టినా అట్లనే అవుతుంది. అందుకని చెప్పేసి ఈ ఇయర్ అయితే నేను ఇదే ఇంటి దగ్గర పెడదామనేసి అనుకున్నాము. యాక్చువల్లీ ఈడనే ఉంటాం కదా అని మంచిగా మేలా కానీ ఏప్రిల్లో కానీ స్టార్ట్ చేద్దాం, మంచి ఎండలు కొట్టినప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. కానీ మాకు సడన్ ట్విస్ట్ ఏమైపోయిందంటే ఫస్ట్కి మేము షిఫ్ట్ అయిపోతున్నాం కదా, ఇక మళ్ళీ మా పనులు మాకు ఉంటాయి, ఆడ ఎట్లుంటుందో తెలియదు. అందుకనేసి ఈ ఇంటి దగ్గరనే వడియాలు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే రవ్వ పాప ఈ రోజు అయితే రవ్వ పాపడాలు పెడుతున్నాము. వాటి కోసం అయితే అది ప్రిపేర్ అయిపోయింది. ఈ కవర్లు అప్పుడు మా అత్తమ్మ ఉన్నప్పుడు తీసుకొని వచ్చిన కవర్లు, ఆడ సిటీలో ఉన్నప్పుడు పెట్టినాం కొన్ని. ఈ కవర్లను అట్లనే ప్యాక్ చేసి ప్యాక్ చేసి మంచిగా ఫోల్డ్ చేసి అట్లనే పెట్టుకొని ఇంకా అలాగే కొన్ని కవర్లు నేను కూడా యాడ్ చేసి పెట్టిన. ఇప్పుడు ఒకసారి లాస్ట్ టైం పెట్టినప్పుడు క్లాత్ మీద పెట్టినప్పుడు అసలు ఒక్కటి కూడా రాలేవు. అందరు ఇప్పుడు క్లాత్ మీద పెడితే వెనకాల వాటర్ చల్లి తీయండి అక్క అన్నారు.
ఫెయిల్ అయినాయి అన్ని.
మేము వెనకాల వాటర్ చల్లి ఒక 1 అవర్ 2 అవర్స్ కూడా నానబెట్టాం, అట్లా కూడా రాలేవు, మొత్తం విరిగిపోయినాయి. ఇక అంతా రిస్క్ పడొద్దని చెప్పేసి ఈసారి అయితే కవర్లలోనే పెడుతున్నాము. ఎక్కువ రోజులు టైం కూడా లేదు కదా, వేస్ట్ చేసుకోవద్దని చెప్పి కవర్లలోనే పెడుతున్నాము.
మరి ఎండ కొడుతుందా టైంకి?
ఎండ ఉందిగా.
ఉందిగా
ఏమో బయట సలసలనే ఉంది, చలి పెడుతుంది, మంచు పడుతుంది.
ఎండ వస్తుంది.
లేదు బావా, ఎండ వస్తుంది ఆల్రెడీ.
అదే ఎండగో 7 గంటలకి ఎండ వస్తుంది. నేను ఎండను చూసే ఇది వండిన
ఏ కిరా ఆల్రెడీ చేసి పెట్టిరా? ఏం చేసిరు ఇప్పుడు?
రవ్వ పాపడాలకి
అంటే వడియాలు కదా.
వడియాలు రేపు పెడతా. వడియాల ప్రాసెస్ పెద్దగా ఉంటుంది.
అరే నీ సౌండ్కి ఏమి వినవాడారా క్రియాంచు? ఏంది అంత చేతికి చాక్ పీస్ తీసుకున్నావా? Chalk piece. అక్కలేదు, అక్క తర్వాత నీ పొజిషన్ ఇప్పుడు అది. అయ్యో జరుగు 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 జరుగు, వాళ్ళు పని మీద ఉన్నారు, జరుగు.
లేవురా
టిఫిన్ చేసిరా?
టిఫిన్ అయిపోయింది. ఇంతకుముందు అక్క చెప్పింది కదా రవ్వ పాపడాల కోసం అని. ఇగో అది కాదు బావ, చాయ్.
ఇదేనా చాయ్?
ఇగో
ఓహో ఇట్లా చేసిరా.
ఇది తీసుకొని పైన పెట్టేసాం అనుకో.
మరి ఎంతగానో ఎప్పుడు వాళ్ళు శిరీష?
ఎంతసేపు తొందరగానే అత్తమ్మ వేడి చేస్తున్నా.
ఒక్కొక్క గంట ఒక్కొక్క గంట కవర్లో పోసి పోయాలి, తొందరనే అవుతుందా?
ఇద్దరం ఉన్నాం కాబట్టి తొందరగా అయిపోతే నువ్వు పోయి పైన పెట్టినావు అనుకో, అప్పట్లో పక్క కొన్ని పెడితే నేను అత్తమ్మకి చాయ్ పోసి నేను కూడా పైకి వస్తా.
Right done. ఇప్పుడు పైకి తీసుకోవాలి ఇది.
ఇట్లనే బాగానే పైకి తీసుకో నువ్వు.
ఓకే డన్. ఆడ పెట్టినకి మరి అది కూడా స్టాండ్ కూడా మనకు గుంజుతూ ఉంటే కాలుతూ ఉంటుంది కదా. ఒక మసిపొట్ట
నేను వచ్చేటప్పుడు స్టాండ్ చేస్తా, నువ్వు ఇట్లా తీసుకో నువ్వు.
డన్. రాళ్ళు నేను తీసుకొస్తలే. స్టాండ్ కదా ఏం తెచ్చి నువ్వు? నేను అద్దెమ్మన్నా కింద రౌండ్ది మనం
ఏది
అయినా అవెందుకు
మష్ గుంజనీకి కాలుతుంది కదా
దాని మీద పెట్టనీకని తెమ్మని.
ఏడ కాలుతుంది, ఎట్లా పెడతావు ఎప్పుడు?
గుంజనీకి అని చెప్పేసి నేను చెప్పిన.
నేను ఇటుంటా ఉంటుంది ఏ రకంగా గుంజుతుందని.
సరే, ఎట్లా అయితే పెట్టరు మరి. అది ఎట్లాగైనా మధ్యలో ఉండాలి ఎటు పట్టినా కానీ. కవర్ వేసి పెట్టినావు ఆల్రెడీ?
అట్లా పోతా, నేను ఇట్లా పోతీగా.
రైట్ దరి. ఈ ఎండకు అసలు ఇంకా ఎర్లీ మార్నింగే పెట్టావండి. ఎండ కొట్టింది ఆల్రెడీ, ఎండ స్టార్ట్ అయింది.
ఇంకా నువ్వు ఎండనే కొడతలేదు, మంచిగా పడుతుంది అన్నం.
మరి పొద్దున్న నాలుగు దొరికి పెట్టావు, ఎంత మంచిగా అనుకుంటున్నావు? బండి మీద మొత్తం మంచిగా ఉంది. మంచిగా కలిపి ఒక్కొక్క గంట ఒక్కొక్క గంట. ఆవు కింద ఇప్పుడు నీళ్ళు వెళ్ళరా దీని కింద ఆయిల్? మరి ఎట్లయితే మా తర్వాత
కవర్లో పెడితేనే మంచిగా వెళ్తాయి, బట్టలు మనకు ఫెయిల్ అయినాయి.
కావు. ఒకరోజు మొత్తం లుంగి బట్ట కదా అది మొత్తం వేస్ట్, దానికే అట్టుకుపోయినాయి. ఆ లుంగే ఖరాబ్ అయింది అటు లాస్ట్కి. రైట్, జై మాతాజీ జై, జై మాతాజీ జై.
పలసగా పెట్టు శిరీష, మరీ అంత దొడ్డు పెట్టకు, మరీ అంత పలసగా పెట్టకు.
రెండు ఒక గంటకి ఎంత వస్తే అంత.
ఓ ఒక గంట పోయాక ఒక గంటలో రెండు వెయ్యి.
అట్లంటే చిన్న గంట తెచ్చే ఉండదు శిరీష. ఆగు, పెద్దగా అయితే కూడా మంచిగా ఉంటుంది కావద్దు.
రవ్వ పప్పడాలు ఏ సైజు ఉండాలో ఆ సైజు ఉంటేనే మంచిది,
ఆహా, ఇవి మళ్ళీ వేయించేటప్పుడు మళ్ళీ పెద్దగా అవుతాయా?
మళ్ళీ పెద్దగా అవుతాయి కదా.
ఎందుకు అట్లా? వాళ్ళు ఏం వేస్తారని సోడా వేస్తారా వడియాలు అనేది?
నేనైతే ఎప్పుడు వెయ్య సోడా.
అవును, మరి ఎందుకు ఇట్లా ఉబ్బుతాయి అవి? రైట్, నాకు గుర్తొచ్చింది ఇప్పుడు. రవ్వ అనేది ఎదుగుతుంది, గుర్తుందా?
రవ్వ ఎప్పుడైనా ఎదుగుతుంది.
ఇది కూడా అంతే. ఇప్పుడు చేసి పెడుతున్నాం కాబట్టి మళ్ళీ ఆయిల్ వేస్తే మళ్ళీ ఎదుగుతుంది అనమాట. అంతేనా శిరీష?
ఓయమ్మో
నాకు తెలిసి
రావు బావ, నేను రావు.
ఎందుకు నీకు వస్తలేదా? పోసినావుగా మంచిగానే. ఒకటి చిన్న ఒకటి పెద్ద పోసినావు శిరీష. ఇంకోటి పోసినప్పుడు మధ్యలో గ్యాప్ వేయదు నువ్వు. అట్లా ఏమంటారు, దోశ ఎట్లా పోస్తావు అట్నే గ్యాప్ ఇచ్చిన అనుకో వేస్ట్ అవుతుంది. అవి గాడు పోస్తుంది, గాడు పోస్తే ఇది ఇట్లా ఎగిరిపోయింది అనుకో మొత్తం ఒక దగ్గరకు వస్తాయి పిండి మొత్తం. కట్టెలు రౌతులు పెట్టు, కట్టెలను రౌతులను పెట్టేసేయాలి ఈడ.
దూరం పోస్తున్నాను
రైట్, ఒక మునుగు బట్టు నువ్వు మధ్యలో జర్నీ శిరీష.
నేను, మధ్యలో ఉన్నా బావా.
అక్కట్లకే స్టార్ట్ చేసి నువ్వు ఈ మూలకన వచ్చేది ఉండే.
ఓహో అట్లా అంటున్నావా, సరే.
ఎటు కాకుండా అయినావు.
అయ్యో లేదు బావా,
ఏ నేను కూడా పోయాలి ఒకటి, ఒక స్పూన్తోని ఒక గ్లాస్తో పోస్తా.
పోయి డబ్బున అవుతుంది.
రపారప్ రపారప్ తొందర అయిపోతుంది. ఎండ కాకముందుకే తొందర వేసేసినాం అంటే ఇది ఒకటే కవర్, ఇంకో కవర్ వస్తుంది.
ఏమో
అది పెట్టడానికి బట్టి ఉంటుంది. రైట్, మంచి మంచి ఆలోచన. ఎప్పుడు డిసైడ్ అయ్యేది ఆలోచన?
నేను పొద్దున్నే ఆలోచించాను.
ఈరోజు పొద్దున్న. రైట్, మంచి పని చేసినావు. అంటే ఎండలు కూడా ఘోరంగా కొడుతున్నాయి కదా. నిన్న ఏం ఎండ అసలు నాకు అర్థం కాదు. మొన్న వర్షం పడ్డది.
ఇప్పుడు ఎండ కొడుతుంది బావా, చెమటలు వస్తున్నాయి.
ఇది తక్కువ శిరీష, ఎర్లీ మార్నింగ్ వచ్చే ఎండ అంటారు దీన్ని.
10 వరకు ఏం కాదు.
దీనికి ఏం కాదు. 12 తర్వాత వచ్చే ఎండనే ఘోరంగా ఉంటుంది పరిస్థితి. అయ్యో క్రియాంచిగా ఆయనకి అయ్యద్దు ఇచ్చినా మొత్తం అది చిప్పి చిప్పి వేసి పెట్టేసిండు. కింద ఉంటే వీళ్ళకు కవర్లోకి వచ్చి ఆడుతున్నని చెప్పేసి పైన కూర్చోబెట్టిన, పైన బొమ్మ ఉన్నది, బొమ్మను మొత్తం ఇచ్చగొట్టేసిండు కదా. క్రియాంశ్ ఏడే? ఓ క్రియాంశ్ మంచిగా ఆడుకుంటున్నాడు. Right, perfect, it's perfect. వచ్చింది కదా శిరీష, అలవాటు అయింది కదా. అటే అటు ఇటు అనాలే, దోశ లెక్క పోయాలి అంతే కదా.
వస్తాయి కాకపోతే
రైట్, కానీ గ్యాప్ టు గ్యాప్ వేయాలి మళ్ళీ దానికి దీనికి, చూడడానికి కూడా మంచిగా కనబడుతుంది.
గ్యాప్ ఎక్కువనే అవుతుంది అది. కానీ
ఏం కత్తి అగో వెనక అది పోయింది అనేది వెనక జరిపితే మూడు పడుతున్నాయి కదా అలా చిరిగిపోయింది దానికి అవతలకని.
అయ్యో, ఇలా కలిసిపోయింది.
దూరం కలుపు చేసా, దూరం కలుపు, దూరం కలుపు. ఆ మధ్యలో గ్యాప్ కూడా ఫిలప్ చేసేయరు మధ్యలో, ఎందుకు ఇంకా అటు ఇటు తోక. నాకు చిన్న ఉన్నప్పుడు అప్పుడు అమ్మ పెడుతుండే. అట్లా ఏమంటారు, వడియాలు వడియాలంటే
అమ్మ దొడ్డు బియ్యం అన్నం తెచ్చి అన్నం మెత్తగా వండి అందులో వేసి పెడుతుంది.
రైట్, మెత్తగా వండి వడియాలు మన మురుకులు ఒత్తుతాం చూడు, మురుకులు ఒత్తి ఇట్లా ఒత్తి మురుకులు లెక్క పెట్టి ఎండబెడుతుండే. అది మాకు బాగా గుర్తు అప్పట్లో. ఇక ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినాయి మస్తుగా.
కానీ ఇప్పుడు అట్లా పిండి పట్టి చేస్తారు ఎక్కువ.
మనము సకినాలు చేయగలుగుతాం వదిన.
అది చెయ్యి తిప్పనికే రావాలి.
మొన్న తింటే మంచిగా అనిపిస్తుంది నాకు టేస్ట్ అవి. లేదంటే నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి కొన్ని. నాకు ఇష్టం ఆ సకినాలు అంటే. ఒకసారి నీ ఏమంటారు శ్రీమంతమా, శ్రీమంతంకి ఒకసారి ఆర్డర్ ఇస్తే నేనే తీసుకొచ్చినాను, నేను మా అమ్మ తీసుకొచ్చినాము. అప్పుడు తిన్నానంటే మళ్ళీ ఇప్పుడు నాన్నగారికి తిన్నా, మస్తు అనిపించింది ఆ టేస్ట్, సేమ్ టేస్ట్ ఉన్నాయి. ఆనే ఇచ్చినట్టు ఆర్డర్ అతమ్మ ఇట్లా అలా ఆర్డర్ ఇస్తే చేస్తారు.
మంచిగా ఎవరు?
సగం బకెట్ అయింది, సగం అయింది శిరీష బాగున్నా. అయితే ఈ కవర్ ఒకటే సరిపోతుంది. శిరీష మాట్లాడలేవా? పని చేస్తుంటే టెన్షన్ టెన్షన్, జస్ట్ పోయడమే కదా.
అట్లనే కాదు, కొన్ని పలస వస్తున్నాయి, కొన్ని దొడ్డు వస్తున్నాయి.
ఏం కదా వేసి ఎండిపోయినాక అన్ని గట్టనే కటక్ కడక్ అవుతాయి అవన్నీ.
నాయి దొడ్డు నాయి దొడ్డు వస్తున్నాయి అనేసి తీసుకోవడం కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది.
ఆల్మోస్ట్ సగం పిండి అయిపోయినట్టే, ఇంకో సగం దాకా వచ్చింది. పేపర్ కూడా నిండుతట్టుంది, కానీ పేపర్ని సరిపోతున్నాయి కానీ వదినే ఇంకా వేరే పేపర్ అవసరం లేదు. ఆ పిండి నేను ఎప్పుడు వస్తుందో అనుకున్నా అంత పెద్ద భగవాన్లో చేస్తే ఎంత
ఇవి దబ్బున వడియాలు మస్తు లేట్ అయితే కానీ దబ్బున అయిపోతాయి.
వండి పోయి తిప్పడం కాదు. వడియాలంటే అట్లా ఏమంటారు మురుకులతో వత్తాలి కదా, అది లేట్ అవుతుందిలే.
వీటిని
క్రియాంష్ ఆయన మంచిగా పైన కూర్చోబెట్టి మంచి పని చేసిన, కింద ఉంటే అది ఇప్పటికి ఎన్నిసార్లు దుక్కుతున్నావు అందులో. సగం అయిపోయింది అది ఇప్పుడు దగ్గర పడ్డట్టేనా?
అయిపోయినట్టు
ఇంకో గంట తెచ్చే ఉండదు శిరీష, నేను కూడా వస్తే అయిపోతుండే.
ఉంది బావా, తీసుకురా.
మళ్ళీ కిందికి పోయి రావాలి కదా, నేను కిందికి పోయి వచ్చే మీరు అడగొడతారు.
ఏం కాదు బావా, ఏం కాదు. నీకోసం నువ్వు పోస్తుంటే కొద్దిగా ఆపుతాం పిండి.
సరే లాస్ట్ కాపు మరి నేను వస్తా. అరే నా చేయి కూడా పడాలి కదా శిరీష, టేస్ట్ మంచిగా వస్తుంది.
సరే సరే బావా.
క్రియాంష్ ఎండ కొడుతుందారా? ఆయన ఎండలో కూర్చోబెట్టిన. శిరీష ఫేస్ చూడు రే, చెమటలకు మొత్తం వేడి కాడికి తడిసిపోయింది. అంత ఘోరంగా ఎండ కొడుతుంది పొద్దు పొద్దుగాలనే.
స్టార్ట్ అయిపోయినాయి.
ఆడికే లాస్టా మొత్తానికే? మొత్తం గీకేసారు. రైట్. అయితే దాంట్లో ఏమేమి వేసారు వదినే?
గీకే ఒక గ్లాస్ రవ్వకి 7 గ్లాసుల నీళ్ళు పోసి మంచిగా మసిలినాక ఉప్పు ఇంకా నువ్వులు జీలకర్ర గంతే.
అంతేనా? అది మళ్ళీ మసలాలా?
ఈ రవ్వ నీళ్ళు మసిలినాక ఇవి వేసి రవ్వ పోసి మంచిగా మసలు పెట్టాలి. మంచిగా ఉడికినాక దింపితే అయిపోతుంది.
ఇది ఉప్మా ఏమంటారు దాన్ని, ఏమంటారు రవ్వ, రవ్వ పాపడాలు.
ఉప్మా రవ్వ
ఇది డైరెక్ట్ తినొచ్చు ఉప్మా టిఫిన్ లాగా.
తిను తిను.
అది తినొచ్చు, చేసినట్టే కదా. శిరీష నీ ఒకసారి డ్రెస్ అంతుంది, అవి ఇట్లా జాగ్రత్త. రైట్ రైట్
అదొకసారి గడ్డ తీసుకో.
తీసేరిగా, ఇంకేముంది, అయిపోయిందిగా. ఇంకా కవరే బ్యాలెన్స్ ఉంది, నేను సరిపోతుందో లేదా అనుకున్నా, ఎప్పుడు వస్తుందో అనుకున్నా.
కొంచెం ఉంది. అగో ఆడికాడికి అవుతుంది బావా.
కవర్ కూడా సరిపోతుంది, ఆడికాడికి అవుతుందా? రైట్. ఏం చేస్తున్నావు నువ్వు? ఒడేలన్నీ కింద అయిపోయినాక దానికి స్టాండ్ తీసుకొచ్చింది శిరీష. ఆ స్టాండ్ను నెత్తి మీద కిరీటం లెక్క పెట్టుకొని వస్తుంటారు.
దాన్ని నెత్తికి పెట్టుకొని మళ్ళీ ఏమంటున్నా ఇయ్యా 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 అని పాని పాటనే.
అదే అమ్ముతారు చూడేమన్నా. ఆగో అట్లా ఆగో. దాగా దాగా అయిపోయిందా? టిఫిన్ చేద్దాం దా, టిఫిన్ చేద్దాం దా నాన్న. ఇడ్లీ ఇడ్లీ ఈరోజు ఇడ్లీ అట. బియా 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 దా పెట్టుకో. బియా బియా పోరా నీతో ఆడారంటే అదొక ఎంత ఎనర్జీ లేదు. అయ్యి అన్న ఇట్లా రాలే, ఇంకా వచ్చిండొచ్చు, వాళ్ళు టిఫిన్ చేస్తారు నాకు తెలిసి. ఈ బాగా బాసన ఉన్నాయి జ్ఞానం. తొందరగా చేతులు ఆడుకొని తొందరగా ఫ్రెష్ అప్ అయ్యారు, తిందాం డైరెక్ట్. ఏదైతే మస్తు ఉంది సాట్ కేసిరి. అది గుడ్ మార్నింగ్ అన్నాడే కొన్ని వచ్చినావు
Good morning. గడిగా
ఇప్పుడా? తిన్నాకపోతే అయిపోతుండేగా.
ఎప్పుడైతే
ఏ ఎండ కొడుతుంది అంటే. అరే ఏమైందిరా?
పాట పాడుతుండు.
హలో పాట పాడుతున్నా ఇంకేమైనా చేస్తున్నావా?
సాంగ్
బియా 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 అనుకుంటా బొట్టు మంచిగా పెట్టుకున్నావు రా, పెట్టిరా కానీ. వా ఈరోజు టిఫిన్ వచ్చేసి మన ఇంట్లో ఇడ్లీ. ఇడ్లీలో చట్నీ, ఏం చట్నీ?
ప్లేట్ తీ బావ, చట్నీ పల్లి చట్నీ.
పల్లి చట్నీనా? రైట్. ఇట్లా వీని లాంగ్వేజ్ ఇట్లా ఉంటా అనమాట. వీడియో చేసిన ప్రతిసారి బిచ్కి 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 ఏ అంటాడు కదరా. దా ఇగో టిఫిన్ తిందా, దా ఇగో ఇడ్లీ. అయ్యో పడిపోయింది రేటు. దా
అటాలి
తింటావా? పెట్టాలా? సరే కూర్చో మరి, కూర్చో, మంచిగా కూర్చో. ఇడ్లీ ఇడ్లీ పల్లి చట్నీ.
పల్లీల చట్నీ, పల్లీల చట్నీ.
స్నానం అయిపోయిందా? ఇది చూడు మంచిగా చూసిర్రా. ఎవరు చూసిర్రు? ఎవరు తీసిర్రు? నువ్వేనా? ఇదాతో చూసుకున్నావా? ఇట్లా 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 మంచిగా వస్తుంది, ఇట్లా బాగుంది. నేను పోతున్నా, బాయ్. వస్తాను, చెప్పులేసుకో మరి, చెప్పులేసుకో తొందరగా. పెద్దమ్మా నువ్వు వస్తావా?
ఇప్పుడు రాను,
ఇప్పుడు రావా? సరే సాయంత్రం తోలుకోతలే నేను.
నడిస్తే దమ్మొస్తుంది, తిన్నా కదా.
దమ్మొస్తుందా? ఓకే ఓకే, ఉండు నువ్వు ఈయన ఉండు, మేము నేను క్రియాంశ పోతాం.
మరి డబ్బులు నేను స్నానం చేసేది.
ఓకే, ఎందుకు ఎడుగుతావు?
అంగన్వాడికి.
అంగన్వాడికా? క్రియాంశ అంగన్వాడి గుడ్లు వస్తాయిరా నీకు ఇలా.
మంచిగా పెట్టు కాలిందా.
బుడ్డ ముఖం ఎట్లుండి చూడు.
ఆడ కోడుంది ఆడ బయట పట్టుకొని పో, వీడు భయపడుతుండు.
ఏడా భయపడుతున్నా? కోడికి భయపడుతున్నా? కోడికి భయపడుతున్నారా రే?
పో.
ఎట్లుండాలిరా నువ్వు స్వామి కొడుకు. దా
ఒకసారి ఏంటో పడ్డదిగా.
దారా దా,
బాయ్ మెల్లపో,
బాగుంది చెప్పులు బాగుంది. దా ఇదా దారా, పోతున్నా బాయ్.
బాయ్.
పోక్రియాన్స్ అయ్ ప్రిన్సిక్ సెకండ్ ఇరా, సెకండ్ సెకండ్ ఇచ్చినప్పు. ఆమె అంత దూరం నుంచి వస్తే సెకండ్ కోసం నువ్వు ఇవ్వరా? ఈ సెకండ్ ఇరా షువా సెకండ్. Very good. ఇస్తలే కదా. తిన్నావా ప్రిన్స్ అమ్మా? తిన్నావా ప్రిన్స్? తిన్నావా? తిన్నావా? ఎవర్రా దా, ఇంత ఎండ కొడుతుంది, ఇంట్లో ఎండ కొడుతుంది అమ్మ. దా. అరే అక్కకు నువ్వు సెకండ్ ఏమంటే ఇవ్వరా? ఎందుకు వెళ్ళే మరి? మొన్న చూపించిన కూడా ఇదేరా. పట్టుకోడా దాన్ని, పట్టుకుంటావారా? ఇది ఎప్పుడు నా ముంగటికి వచ్చి నిలబడుతుంది మరి. అరే దీని వేసేద్దామా? ఇగో ఈ కోడిని. ఎవరిది? మీది కాదా? ఇల్లు కడుతున్నారా మీరు? కటూరు. ఏయ్ అర్థం మారేది అత్తమ్మ ఈ కోడి మీద. ఏ ఏమనకరా, ఏడుస్తాడు, ఏమనకరా, ఏమనకి ఏమనకు, వదిలే వదిలే, ఏడుస్తాడు. హాయ్ ముని, గుడ్ మార్నింగ్. పప్పిస్తావారా? అయ్యే ఏ పప్పిస్తాడట, జంపింగ్ చేస్తుంది, జంపింగ్ స్టార్ జంపింగ్. ఏయ్ దా క్రియాన్స్, దా దా, ఏమన్నా దా. ఏమైంది క్రియాన్స్? ముట్టుకుంటావారా వాటిని? గో టచ్ టచ్ చేయరు ఒకసారి. ఇవి ఏమో మంచిగా పచ్చిగడ్డి కోసుకొని వచ్చి ఏదో మంచిగా నింపితే ఇవి తినమంటే సగం సగం వదిలేసినాయి. మరి ఏమైందో ఏమో అసలు వీటికి. ఆకలి అయితే తింటాయేమో, కానీ ఆకలి ఆల్రెడీ అవుతున్నట్టుంది వీటికి. కాకపోతే ఎండ కొడుతుందో ఏమో మరి. ఇవైతే వదిలేసినాం. ఇంకా గడ్డి చాలా కోసుకొచ్చిన ఈరోజు, ఘోరంగా అంటే ఘోరంగా కోసుకొచ్చిన. రేపటి కూడా అయ్యేంత కోసుకొచ్చిన. ఇక అవి ఎప్పుడు మేసాయో వీళ్ళ ఇష్టం. నీళ్ళు తాగిరా? హలో తాగలే? ఇక ఇక్కడ నీళ్ళు తాగిపిస్తుంది. అవి తిన్న తర్వాత నీళ్ళు తాగడానికి ఇక్కడ బకెట్లో నీళ్ళు ఉంటాయి. ఓ తాగేసినాయి. ఈ బకెట్లో పసిగడుగు ఉంటుంది, అవి వస్తూనే ఉంటాయి, కుడిది తాగుతూనే ఉంటాయి. పోదాం దా నడు, మమ్మీ పిలిచింది అంగన్వాడి పోవాలట్రా. ఫ్యాన్ బంద్ చేసిన, ఓకే బంద్ చేసిన. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, వస్తాం మళ్ళీ. బాయ్ ముని. దగ్గర రారా. దా దా తనడు. అమ్మ ఏమన్నా అన్నదారా? మంచిగా నిద్రపోయింది సార్ నా జర్రసేపట్ల. మంచిగా ఫ్యాన్ వేసినా మంచిగా కింద ఒరిగిండాడ.
పోదాం పా, పోయి పోదాం పా. బండి బండి చెప్పలే పన్నా.
తనడు ఏమైనా తీసుకునేట్టు ఉన్నాయా?
బుట్ట ఆల్రెడీ పెట్టిన.
ఓ పోడేనా ఇక తమ్ముడు ఎడిటింగ్ అనిపిస్తుంది పొద్దున్న నుంచి.
ఏమో చూడలే నేను.
శేఖర్ రీసౌండ్ వస్తుందిరా. ఓ పలికిండు బాబాయ్, పైనుండి తీసుకురాపో.
కొన్ని నీళ్ళు నాకు దాహం ఎక్కువ వేస్తుంది. జామాకు తిన్నా.
నాకు పోదాం పా, బండి మీద పోదాం పా, నడువు.
లేవు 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 లేవు, నువ్వు లేవు. వస్తావా నువ్వు? ఏ వద్దు, ఇన్నే ఉండు.
పొద్దుటి వీడియోలో చెప్పినాం కదా, అమ్మ పెట్టిన చెట్టుకి దొండకాయలు వచ్చినాయని చెప్పేసి ఒక పూటకైతే మనకు కర్రీకి అయితే అవుతా ఉన్నాయి. సో ఆల్రెడీ చిన్న చిన్న కట్ చేస్తారు. ఎప్పుడైనా కానీ చిన్న చిన్న కట్ చేస్తారనమాట. ఈరోజు కూడా అట్నే కట్ చేస్తారు. అన్న ఇట్లా అడిగిపోయి మళ్ళీ వచ్చినట్టున్నారు. హాయ్,
తింటావా?
వద్దు మేకలే పెడదాం.
ఏయ్, మనసులో పెట్టేది దాన్ని, మేకలు పెట్టేది కాదు.
మా తినకపోతే మా మస్తు.
నీకు పెడితే దెబ్బ బుడ్డ. ఇగో
ఏ కాదు, మేకలు మస్తు తింటాయి, నా ఇష్టంతో తింటే తెలుసా.
తింటాయిరా.
ఏంటి
కానీ అవి ఎంత ప్రయత్నం చేస్తే అవి కావాలి, ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయి దాంట్లో.
అవును.
మనం తింటేనేమో దుడ్డుగా అవుతాం, కానీ మనం పెట్టాం అది. అందుకని ఇది ఇంకో కిలో తగ్గింది.
మళ్ళా తగ్గిందా?
అయ్యో, ఇంకో కిలో అంట.
అష్ పట్టిగా 12 కిలోలున్నా?
ఆడు ఉన్నాడు 12 కిలోలు. ఎంత?
ఎన్ని కిలోలు?
ఆడు ఉండడమే 9 కిలోలు ఉన్నాడు.
ఆహా.
9 మళ్ళీ 100 గ్రాములు తగ్గిన తగ్గింది.
100 గ్రాముల కిలో, మరి కిలోకి ఎంత తేడా ఉంది?
ఇప్పుడు
100 గ్రాములకి.
ఎప్పుడైనా పెరిగినా కొద్ది పోతారా, డౌన్ అవుతారా?